కానూరులో ఒక నాయకుడు కులం పేరు పెట్టి కమ్మ కార్పొరేషన్ చైర్మన్ అంట. ఎవరైతే జోగి రమేష్ బంధువులో లేకపోతే ఆయన వర్గం ఉన్నారో వాళ్ళందరూ కూడా నా వైపు నిలబడితే ఈయన గారు నువ్వు ఏ కులానికి పుట్టావురా, ఏ కులానికి చేస్తున్నావు అంటే కులాలతో ఏం పని అంటే రెచ్చగొట్టే మాటలు, చెయ్యి చేసుకోవటం, బూతుల్లోకి వచ్చి పోలింగ్ బూతుల్లోకి వచ్చి భౌతికంగా దాడి చేయటం, అక్కడి నుంచి మళ్ళీ పోరింగ్కి రావడం జరిగింది. ఇవన్నీ కూడా గమనిస్తానే ఉన్నాం. నువ్వు కానూరులో పెద్ద పిస్తావేం కాదు. మైలవరం నుంచి నువ్వు తీసుకొచ్చిన రౌడీలు ఎవరైతే పాషా, అలాగే బట్టా అనిల్, పటమటి నుంచి కొత్తపల్లి రాజశేఖర్, గోగినేని ధనశేఖర్, నారగాని అశ్విన్, ఇంకా చాలామంది రౌడీలు, చాలామంది అనుచరులు పోలింగ్ స్టేషన్కి 200 మీటర్ల దూరంలో పర్మిషన్ లేని ఏ వ్యక్తిని అనుమతించకూడదు. అలాంటి నిబంధనలు ఉన్న సమయంలో పోలీసు వ్యవస్థ పెనమలూరు, ముఖ్యంగా పెనమలూరు పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది కానీ సిఐ కానీ మొత్తం కూడా విఫలమయ్యారు. పోరింగ్లో దాదాపు గంటన్నర సమయం పోలింగ్ నిలిపివేశారు. పోరింగ్లో తెలుగుదేశం పార్టీ బోడే ప్రసాద్కి వన్ సైడ్ ఎలక్షన్, కంచుకోట, తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఏదో ఒక విధంగా అక్కడ ఓటర్ని భయపెట్టి పోలింగ్ స్టేషన్కి రాకుండా చేయాలనే ఆలోచనతోటి గేటు లోపలేమో పర్మిషన్ లేని వ్యక్తులతోటి గంటన్నర నిలబడ్డాడు. గేటు బయట సుమారుగా 100-150 మందితోటి రౌడీలను తీసుకొచ్చి పోలింగ్ స్టేషన్కి వచ్చే ఓటర్లందరినీ కూడా భయపడే విధంగా దాడులు చేయడం. నేను ఒకటే చెప్తా ఉన్నా, పోరంకిలో నా వెంట్రుకు కూడా పీకలేవు నువ్వు. నిన్న కార్యకర్తల సమావేశం పెట్టి ఏదో గొప్పగా చెప్తున్నాడు, పోరంకినంట స్వాధీనపరుచుకున్నాడంట. ఇవేమీ రాజులు కాదు, సామ్రాజ్యాలు కాదు, నీ తరం కాదు కదా, నీ అబ్బ తరం కూడా కాదు. పోరంకి ఓటర్లని ఒక గంట సేపు నువ్వు రాళ్ల దాడితోనో ఓటర్లని ఆపగలిగావేమో కానీ నా వైపు ఉన్న ఓటర్లని ఎవరిని కూడా నువ్వు ఏమీ తిప్పుకోలేకపోయావు. మహా అయితే ఒక 500-600 ఓట్లు చెడగట్టగలిగావు. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు అనర్హుడివి. రేపు జూన్ 4వ తేదీ నాడు ప్రజలు నీ మీద అనర్హత వేటైపోతా ఉన్నారు. భారీ ఎత్తున ఓటమి చెందబోతా ఉన్నావు.